దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వాక్యము. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వాక్యము. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంగమ, ఆత్మ జరిగించు కార్యము మనం ఇక్కడ చదువుతా ఉన్నాము. ఏంటంటే నూతన స్వభావము కలగజేయుట, నూతన స్వభావాన్ని కలగజేస్తుంది. నీ స్వభావములో మార్పు తీసుకొని వస్తుంది పరిశుద్ధాత్మ. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ అనేకమైన కార్యములు జరిగించును అని bible గ్రంథంలో రాయబడింది. అయితే ఇక్కడ మనం చదివిన దాంట్లో మన యొక్క క్రియల మూలంగా కాదు, మనం నీతిని అనుసరించి జరిగించే క్రియల మూలంగా కాకుండా దేవుని యొక్క కనికరము చొప్పున, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కృప ద్వారా పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారాను ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయును. పరిశుద్ధాత్మ నూతన స్వభావాన్ని కలగజేస్తుంది. పొందుకున్నారా ఆత్మను? ఆత్మ నీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క పాపమును నీ యొక్క హృదయంలోనికి రాకుండా నువ్వు నీ యొక్క స్వభావాన్ని మార్చుకుంటానికి పోరాడతావు. నీ యొక్క స్వభావములో పరిశుద్ధాత్మ యొక్క పరిశుద్ధత నీలోకి వస్తూ ఉంటుంది. చెడు, పాపము, లోక సంబంధమైన మలినము, మాలిన్యము నీకు అంటుకోకుండా పరిశుద్ధాత్మ నిన్ను నీ స్వభావాన్ని మారుస్తూ వస్తాడు. దేవుని బిడ్డలారా, నూతన స్వభావము జరుగుతుందా మీలో? నూతన స్వభావం మీరు పొందుకుంటూ ఉన్నారా? రక్షణ పొందినాల ముంచి మునుపటి జీవితము మరి ప్రస్తుత జీవితంలో ఎలా ఉన్నారు? ఊరికే బాప్తిసం తీసుకొని, ఊరికే రక్షణ తీసుకొని ఉన్నారా? లేదంటే నీ యొక్క ఆత్మీయ జీవితంలో మునుపటి క్రియలు, ఇదిగో ఈ నా పాత క్రియలు, ఇప్పుడు నేను నూతనంగా చేస్తున్నటువంటి క్రియలేవి, పాత క్రియలకు నేను బానిసనై ఉన్నాను ఒకప్పుడు, అయితే ఇప్పుడు నూతన క్రియలలో దేవుణ్ణి సంతోషపరిచేటువంటి దేవుని బిడ్డగా నేను ఉన్నానని చెప్పుకోగలుగుతున్నావా? చెప్పగలుగుతున్నావా ఒక సాక్ష్యము?
పాత క్రియలను విడిచిపెట్టండి, పాత స్వభావాన్ని విడిచిపెట్టండి. మీలో పాత స్వభావం ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. పాతది తొలగిపోవాలి. నీ బ్రతుకు, పాత బ్రతుకు మారాలి, పాత ఆలోచనలు మారాలి, పాత సహవాసాలు మారాలి. లోకం పట్ల ఉన్నటువంటి ప్రీతి నీలో ఉండకూడదు. దాంట్లో మరి పాపము, దుష్టుడు వెళ్తా ఉన్నాడు గనక మరి ఆ యొక్క పాపము నీకు అంటుకోకుండా దుష్టుని యొక్క కన్ను నీ మీద పడి దుష్టుడు నిన్ను జయించకుండా నువ్వు పరిశుద్ధాత్మతో ఉన్నప్పుడు నువ్వు వాని చేతిలో నుండి తప్పించబడుతూ దేవునికి సమీపమవుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, నూతన స్వభావము కలుగుతుందా? నూతన ఆలోచనలు పుడుతున్నాయా? నూతనత్వము నీలో కనబడుతుందా? నీ సాక్ష్యంను చెప్పుకోగలుగుతున్నావా? నా పాత రోత జీవితము బహు భయంకరము, అయితే ఇదిగో నా దేవుడు నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ నన్ను నూతన స్వభావం నాకు ప్రేరేపిస్తున్నాడు. నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నూతనత్వాన్ని కోరుతున్నాడు, నేను అలాగ బ్రతకడానికి ప్రేరేపిస్తున్నాడు అని నువ్వు చెప్పగలుగుతావా సాక్ష్యము? దేవుని బిడ్డలారా, ఇంకా పాత బ్రతుకుల్లోనే, ఇంకా పాత ఆలోచనలోనే, పాత స్వభావము మారకుండా నువ్వు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎంత కానుకిచ్చినా, నువ్వు ఎంత పని పరిచర్య చేసినా, నీలో దేవునికి ఇష్టంగాని పాత స్వభావము నీలో ఉంటే నువ్వు చేసే ఏది కూడా దేవుడు అంగీకరించాడు. పాత స్వభావము విడిచిపెట్టు. పాత తిత్తిలో కొత్త ద్రాక్షరసము పోస్తే అది వృధా అయిపోతుంది తప్ప అది పనికి రాదు, వృధా అయిపోతుంది. కొత్త తిత్తిలాగా మారాలి. ఒక కొత్త నిబంధన వాక్యంలో నీ హృదయంలోకి చేర్చుకుంటూ ఉండాలి. స్వభావము గొప్పగా మారుతూ వస్తుంటుంది. నూతన స్వభావము వాక్యం ప్రకారం బ్రతకడానికి, వాక్యంలో ఉన్నది నీ జీవిత క్రియల్లో చూపించటానికి నువ్వు అడుగులు ముందుకేస్తూ నువ్వు ముందుకెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ స్వభావము, నీ క్రియలను బయటికి సాక్ష్యంగా తెలియజేస్తూ వస్తాడు. ప్రియ దేవుని సంగమ్మ, ఆత్మ జరిగించే కార్యము ఇది. నీలో పరిశుద్ధాత్మకు చోటున్నా ఇంకా పాప బ్రతుకులోనే ఉండి విడుదల పొందకుండా ఏదో ముసుగేసుకొని వేషధారిలాగా, ఒక భక్తిపరుల్లాగా, ఒక విశ్వాసిలాగా ఉన్నావా? నిన్లోనికి నువ్వు తొంగి చూసుకో. వేషధారుల్లాగా ఉండొద్దు, పులిసిన పిండిలాగా ఉండొద్దు. మార్పు జరగాలని పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. మార్పు జరిగే బ్రతుకు కావాలి. మార్పు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు నీలో నూతన స్వభావము బయటికి వస్తుంటుంది.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను ఆహ్వానించుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా నీతో మాట్లాడినప్పుడు అంగీకరించి లోబడితే క్రియల్లో మార్పు కూడా పరిశుద్ధాత్మ దేవుడే నీకు నూతన స్వభావాన్ని ఇస్తూ ముందుకు నడిపిస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలు. ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా, పరిశుద్ధాత్మ ద్వారా రక్షింపజేశావు, నూతన స్వభావాన్ని ఇచ్చావయ్యా, నీకు వందనాలు. ప్రభా, అయినా ఇంకా నూతన స్వభావం పొందని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రభా, నూతన స్వభావము కొరకై అయా ఆశ కలిగి ముందుకెళ్ళే కృప ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడానికి వందనాలు. అయా వాక్యం విన్న బిడ్డలందరినీ దీవెనలతో నింపి నడిపించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.